అందరికీ హాయ్ అండి. మార్నింగ్ తను వచ్చేటప్పుడు ఆవడ పట్టుకొచ్చారు, పెరుగు ఆవడ. ఇంకా అదే ఇష్టంగా తింటున్నాను, అందుకోసమని అదే తీసుకొచ్చారు. స్వీటీ చూస్తేనేమో అది చూసారా ఎలా కూర్చొని పడుకొని ఆడుతుంది, ఏదో చేస్తుంది. ఇంక సరేలేని మళ్ళీ లోపలికి వచ్చాను. వచ్చి అదిగోండి ఆ టిఫిన్ తిని ట్యాబ్లెట్స్ మాత్రం ఉన్నాయి, చాలా ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సి వస్తుందండి. అసలే నేను ట్యాబ్లెట్స్ అంటే వేసుకునేదాన్ని కాదు, ఇప్పుడు ట్యాబ్లెట్స్ మింగడమే ఎక్కువైపోయింది వేసుకోవడం. ఇంకా చూసారా అన్ని ట్యాబ్లెట్స్ మింగవలసి వస్తుంది, వేసుకోవాల్సి వస్తుంది. ఇంకా స్వీటీ మధ్యాహ్నం అయిపోయింది లంచ్ టైము. ఇంకా తను వచ్చేసారు. వచ్చేస్తే ఇంక స్వీటీ చూసారు ఎక్సర్సైజ్ చేస్తుంది. తను వచ్చినప్పుడు పాపం లేచి వస్తుంది నెమ్మదిగా తనతోనే ఆడడానికి, కొంచెం స్పెండ్ చేయడానికి. నేనైతే ఈ మధ్యన సరిగ్గా పట్టించుకోవటం లేదు కదా దాన్ని. ఇంకా అది దానికి బాగా ఆకలేస్తుందిలే అండి. ఇంకా అందుకోసమని ఇంకా దానికి అన్నం పెట్టమని చెప్పాను. నేను పెట్టడానికి చేయి కొంచెం ఇదై అదే కొంచెం ఏదైనా తగిలినా సరే మరీ ఇదైపోతుందండి, బ్లడ్ వచ్చేస్తుంది అందులోంచి. అదే చేశారు కదా ఆపరేషను, దానివల్ల బ్లడ్ వస్తుంది, అందుకోసం ఏమి చేయటానికి లేదు. స్వీట్ మాత్రం చూసారా స్మెల్ ఎలా చూసేస్తుందో, అంతా కావాలి దానికి. మళ్ళీ తను వంటగదిలో ఈయన వెళ్ళారు కదా, వంటగదిలో ఏం చేస్తున్నారని మళ్ళీ వెళ్ళి చూస్తుంది. అలాగే నేను వంటగదిలో ఉంటే ఏం చేస్తే వెనకాలే తిరిగేది. ఇప్పుడైతే ఇప్పుడు తన తన వెనకాల తిరుగుతుందన్నమాట. ఇంకా నేనేమి చేయట్లేదు కదా, వంటగదిలో చూసుకుంటాను, ఏదో చేస్తున్నారని మళ్ళీ వచ్చి నా వంక చూసి నా దగ్గర కూర్చుంటుంది. స్వీటీ ఏంటనుకుంటున్నారు అన్నీ తెలిసేయండి, అందమైన రాక్షసి స్వీటీ అంటే. ఇంకా అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా చేసుకోకపోతే. తను అటు ఇటు వెళ్తే చూసారా ఎలా చూస్తుందో, అలాగే చూస్తూ ఉంటుంది అండి. ఇంకా దానికి అందులో అన్నీ అన్నీ గమనించడం బాగా అలవాటైపోయింది. ఇంక తనతోనే అదిగోండి చూసారా ఏంటో అడుగుతుంది అది తన్ని. ఇంకా మళ్ళీ దానికి ఆకలేస్తుంది కదా, ఇంకేం అడుగుతుంది, అన్నం పెట్టమని అడుగుతుంది. అందులో ఈ మధ్యన అయితే ఇంకా నేను పెట్టడం లేదు, తనే చూసుకుంటున్నారు ఇంట్లో. పాపం తనకి బయట చూసుకొని వచ్చి మళ్ళీ ఇంకోటి ప్లేట్లు కూడా పట్టుకొచ్చారు. మామూలు ప్లేట్లు అయితే కడగాల్సి వస్తుంది కదా, ఇంకా ఇవైతే కొంచెం కడిగే పని తప్పుతుంది, కడగక్కర్లేదు పడేయచ్చు వెంటనే. ఇంకా తను వస్తాను టీ పొడి కూడా తెచ్చుకున్నారు, తను టీ తాగుతారు కదండి, ఇంకా అందుకోసమని నేను ఇంకా త ఇంకా తనే చూసుకొని తెచ్చుకున్నారు. ఇంకా తర్వాత ఇంకా భోజనం పెట్టేస్తున్నారు. తను కలిపిస్తేనే నేను తినడానికి అవుతుంది. మటన్ కర్రీ తీసుకొచ్చారన్నమాట. ఇంకా అది భోజనం చేసేస్తున్నాను. స్వీట్ చూసారా ఎలా చూస్తుందో, దానికి కూడా అన్నం పెట్టమని అడుగుతుంది, పెట్టమని చెప్పాను. ఇదివరకు అయితే టైం ప్రకారం తినేది అది, అసలు కొంచెం కూడా నేను టైము వేస్ట్ అవనిచ్చేదాన్ని కాదు, ఆ టైం ప్రకారం పెట్టేసేదాన్ని. ఇంకా అటువంటిది ఇప్పుడైతే పాపం టైం దాటిపోతుంది. ఇంకా రాగానే తను ఎప్పుడు వస్తారా అని చూస్తుందండి. పాపం రాగానే అడుగుతుంది, కాసేపు తనతో ఆడుతుంది, మళ్ళీ ఇంక వెంటనే అన్నం పెట్టమని అడుగుతుంది. ఇంతకుముందు అయితే అస్సలు అడిగేది కాదు నేను పెట్టే వరకు. ఇంకా అంగండి ఇంకా తను అన్నం కలిపి తనకి పెడుతున్నారు.
ఇంకా తను ఎంత బాగా చూసినా సరే నేను కలిపి పెట్టేదాన్ని కాబట్టి దానికి కొంచెం ఇదిగా ఉండేది, నాకు బాగుండేది. చాలా ఇష్టం నాకు స్వీటీకి తినిపించాలంటే. అటువంటిది నా చేయి కొంచెం బాగాలేని కాడి నుంచి దానికి తినిపించడమే మానేసాను. మానేసిన వల్ల ఏమోనండి కొంచెం అది బెంగెట్టుకుంది పాపం, కొంచెం పాడైంది. ఇంతకుముందు అయితే దానికి తినమన్నా సరే అస్సలు తినడానికి ఇష్టపడేది కాదు. ఇప్పుడు నా చేయి కూడా చూసింది కదా వేలు, అది హాస్పిటల్కి వెళ్తానా వెళ్ళొచ్చాక మళ్ళీ చూపించమంటుందండి వేలు. దానికి చూపించాలన్నమాట ఎలా ఉందా అని. అది చూసి మళ్ళీ వెళ్ళి పడుకుంటుంది. మా స్వీటీకి అంత జాగ్రత్త. ఇంకా ఈవినింగ్ అయిపోయిందిలేండి, ఫైవ్ అయిపోయింది. ఇంకా స్వీటీ అలా పడుకుంది. ఇంక భోంచేసింది కదా, ఫైవ్ అయింది. తను లేచి టీ పెట్టుకుంటున్నారు. ఎప్పుడు నేను లేచి పెట్టేదాన్ని ఈవినింగ్ టైంలోనే, అటువంటిది తనే పెట్టుకుంటున్నారు చూసారా. ఇల్లంతా బట్టలే ముందు వాషింగ్ మిషన్లో వేసేసారు కదండి, ముందు రోజు రెండు రోజులు వేసారు. ఇంకా అవన్నీ మంచం మీద ఉన్నాయి, నేనేమో మడత పెట్టడానికేమో కుదరటం లేదు. ఇంకా తను టీ తాగితే నాకు కూడా కొంచెం కొంచెం తీసుకొచ్చి ఇచ్చారు. నేను తాగేసి మళ్ళీ పైకి వచ్చాం. పైన మోటార్ వేసాం, వాటర్ వస్తుందని, కానీ కొంచెం వచ్చి ఆగిపోయింది. ఇంక మొక్కలకి వాటర్ వేయడానికని ట్యాప్ తీసుకొచ్చారండి, చిన్నది. మా ఇంట్లో ఉంది, పెద్దది ఉంది, కాకపోతే అది బాగా పెద్దదైపోయిందని ఇంకా చిన్నది వేరే తీసుకొచ్చారు. ఇంకా ఎదురుకుంటే స్టేడియం వాకింగ్కి వెళ్తున్నారు చూసారా. ఇంకా ఎప్పుడు మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల వాకింగ్ చేస్తూనే ఉంటారు. అలాగా చూడడానికి చాలా బాగుంటుందండి పైన స్పెండ్ చేయడానికి. కానీ ఈ మధ్య నేను పైకి రావడం మానేసాను కదా, ఇంకా తను మోటార్ కూడా అదండి వాటర్ రావట్లేదు, మళ్ళీ ఆఫ్ చేసేసి మళ్ళీ పైకి వచ్చి నేను ఇంకా తర్వాత అదిగోండి ఇంకా సెట్ అవ్వలేదని పక్కన పెట్టేశారు. ఇంకా మా స్వీటీ లోపలికి వస్తే అలా చూస్తుంది. వంటగది చూసారా, ఎప్పుడు నీట్గా చక్కగా ఉండేది. ఇప్పుడు పర్వాలేదులేండి, కొంచెం బాగానే ఉంచుతున్నారు. కాకపోతే మనం చేసేది వేరు కదా, ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంటాయి. ఇంకా నా చేయి బాగా సెట్ అయ్యేదాకా ఇంకా అంతే అడ్జస్ట్ అవ్వాలి. మా స్వీట్ ఏంటో ఆలోచించేస్తుంది. ఇంకా నైట్ తను వచ్చేసరికి టెన్ థర్టీ అయింది. ఇంకా వస్తూ వస్తూ మా అన్నయ్య వచ్చి వెళ్ళి ఏదో పనుండి వచ్చి వెళ్ళి వెళ్ళాడంటే అండి. వచ్చి వెళ్ళినప్పుడు ఇంకా మా అమ్మ గాజులు ఏవో పంపించింది, కారం ఒకటి, ఇవి రస్కులు ఇంకేయో పంపించింది. నేను సరిగ్గా చూడలేదు. కారం అయితే ఫ్రిడ్జ్లో పెట్టారు. ఇంకా అవి చూడాలి తర్వాత చూద్దాంలే అని చూడొచ్చని. ఇంకా మా స్వీటీ చూసారా, పాపం దానికి అన్నం పెట్టమని ఇంకా అలా కూర్చొని చూస్తుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా ఎవరైనా చేసుకోకపోతే. ఇంకా స్వీట్ చేసే అల్లరి మాత్రం చాలా ఉంటుంది. నేను చాలా మటుకు తీస్తాను కానీ కట్ చేసేస్తాను, మళ్ళీ వద్దులే మీరు కూడా అది చేసే పనులు నవ్వుకుంటారు నవ్వుకుంటారు. ఈసారి చూపిస్తానులేండి మా స్వీట్ ఎలా చేస్తుందో. ఇంకా అదిగోండి పడుకొని ఏంటో ఆలోచించేస్తుంది. తను కలిపిస్తేనే తినవలసి వస్తుంది కదా. ఇంకా తను ఇంకా నైట్ కలపొద్దులే నేనే తింటానులే అని చెప్పి ఆ స్పూన్ వేయమని చెప్పి నేను తినేస్తున్నాను. ఇంకా స్వీటీ కూడా దాన్ని కూడా పెట్టిమంటే తను పెట్టేస్తా అన్నారు. ఇలా స్వీట్ చూసారా, అది కావాలని కాసేపు ఆగారు, అదేం చేస్తుందా అని. ఇంకా అది అలా కూర్చొని నిలబడి చూస్తుంది. ఇంకా దానికి కూడా అన్నం పెట్టేసారులేండి, ఇంకా అది కూడా అన్నం తినేస్తుంది. ఇంకా వాటర్ తాగేస్తే ఇంకా దానికి ఇంకో గొడవ ఉండదండి, బయటికి తీసుకువెళ్ళాలి. పాపం మార్నింగ్ వెళ్తా.